Hi hello welcome to Hyma Telugu Vlogger. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని అయితే కోరుకుంటున్నాను. డోర్ తీయగానే ఈరోజు క్లైమేట్ మొత్తం చాలా చల్లగా అనిపించింది. నిన్న నైట్ నుంచి చిన్నగా వర్షం పడుతున్నట్టుంది. బట్ నాకు డోర్ తీసేంత వరకు తెలియదు వర్షం పడుతుంది అని. నిజంగా చాలా బాగుంది. చాలా రోజులకి బెంగళూరులో వర్షం పడుతుంది. వర్షం పడుతున్నప్పుడు ఆ క్లైమేట్ అయితే నిజంగా చాలా బాగుంటుంది కదా, అందుకే జస్ట్ అలా వీడియో తీశాను. వర్షం పడుతుంది కాబట్టి ముగ్గేం వేయలేదు. కాసేపు అలా బయట ఉండి ఇంకా లోపలికి వచ్చాను. లోపలికి వచ్చిన వెంటనే ఇంకా స్టవ్ పైన పిల్లలకి మాకి పాలైతే వేడి చేస్తున్నాను. రాము పిల్లలు ఇంకా పడుకున్నారు. ఈరోజు సండే కాబట్టి కొంచెం లేటుగానే లేస్తారు. నేను కూడా లేటుగానే లేచాను. బట్ పిల్లలు లేచేసరికి పాలు చల్లగా అవుతాయి కదా అని చెప్పి ఫస్ట్ స్టవ్ పైన పాలు పెట్టేశాను. అండ్ ఇక్కడ వచ్చేసి ఇంకా టిఫిన్ చేస్తున్నాను. ఈరోజు టిఫిన్ వచ్చేసి paneer chapati. First time try చేస్తున్నాను. ఇంతకుముందు ఆలు చపాతీ అలా డిఫరెంట్ డిఫరెంట్గా ట్రై చేశాను, కానీ ఫస్ట్ టైం పన్నీర్ చపాతీ చేస్తున్నాను. పన్నీర్ నిజంగా హెల్త్కు చాలా మంచిది, పిల్లలకి ఇంకా మంచిది. చాలాసార్లు నేను పిల్లల కోసం పన్నీర్ ఫ్రై చేశాను, బట్ అస్సలు తినట్లేదు. అట్లీస్ట్ పన్నీర్ చపాతీ అన్నా చేస్తే తింటారేమో అని చెప్పి వాళ్ళ కోసం చేస్తున్నాను. చాలా సింపుల్గా చేసుకోవచ్చు. ఫస్ట్ పన్నీర్ తురుముకోవాలి. తురుముకున్న తర్వాత అందులోకి చిన్నగా కట్ చేసుకొని ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. అండ్ నెక్స్ట్ వచ్చేసి పసుపు, ఉప్పు, కారం, అలాగే ధనియాల పొడి, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్టు, అలాగే కొద్దిగా గరం మసాలా, కొద్దిగా చాట్ మసాలా, ఫైనల్గా కొంచెం కొత్తిమీర వేసుకొని అంతా బాగా కలుపుకోవాలి. మీరు కావాలనుకుంటే కొంచెం జీరా పౌడర్ కూడా వేసుకోవచ్చు. అలాగే చాట్ మసాలా లేకపోతే నిమ్మరసం కూడా వేసుకోవచ్చు. అంతా కలిపి పక్కన పెట్టుకున్న తర్వాత ఇప్పుడు గోధుమ పిండి కలుపుకోవాలి. నేను ఆల్రెడీ నిన్న నైటే నేను గోధుమ పిండి కలిపి ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకున్నాను. నా వ్లాగ్స్ రెగ్యులర్గా ఫాలో అయ్యే వాళ్ళకి తెలిసే ఉంటుంది. నేను గోధుమ పిండి కలిపినప్పుడల్లా అట్లీస్ట్ త్రీ డేస్కి సరిపడా గోధుమ పిండి ఒకేసారి కలుపుకుంటాను. ఎందుకంటే ఎప్పుడు కావాలనుకుంటే అప్పుడు చపాతీలు చేసుకోవచ్చు అన్నట్టు. మోస్ట్లీ మేము నైట్ టైమ్స్ ఎక్కువ చపాతీలే చేసుకుంటాం కాబట్టి నేను కొంచెం ఎక్కువగానే కలిపి స్టోర్ చేసుకుంటాను. ఇంకా మార్నింగ్ లేవగానే ఫ్రిడ్జ్లో నుంచి గోధుమ పిండి తీసి బయట పెట్టాను. చేసే టైంకి కొంచెం సాఫ్ట్ అవుతుంది కదా అన్నట్టు. ఫస్ట్ వచ్చేసి చిన్న చపాతీ లాగా చేసుకోవాలి. చేసుకున్న తర్వాత ఈ పన్నీర్ అంతా కలిపి పెట్టుకున్నాం కదా, ఆ పన్నీర్ని ఒక ముద్దలాగా చేసుకొని చపాతీ మధ్యలో పెట్టుకొని క్లోజ్ చేసుకోవాలి. ఇప్పుడు కొంచెం అడుగున గోధుమ పిండి వేసుకొని చపాతీ కర్రతో చపాతీలాగా ఒత్తుకోవాలి. చాలా నిదానంగా చేసుకోవాలి, ఎక్కువ ప్రెస్ చేయకూడదు. ఎక్కువ ప్రెస్ చేస్తే లోపల ఉన్న పన్నీర్ మొత్తం బయటకు వచ్చేస్తుంది. చాలా నిదానంగా చేసుకోవాలి. ఇలా చేసుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని అందులోకి కొంచెం ఆయిల్ కానీ నెయ్యి కానీ వేసుకోవాలి. వేసుకొని ఈ పన్నీర్ చపాతీ వేసేసుకోవాలి. మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కాల్చుకోండి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని చేసుకోవడం వల్ల లోపల ఉన్న పన్నీరు ఆనియన్ మంచిగా కుక్ అవుతాయి. పన్నీర్ చపాతీ చేసిన తర్వాత ఇంకా ఫస్ట్ పిల్లలకైతే తినిపించేసాను. ఆ తర్వాత ఇంకా నేను రాము కూడా తినేసాము. ఇందులోకి నేను కర్రీ ఏం చేయలేదు, జస్ట్ ఇలాగే ప్లెయిన్గానే తినేసాము. చాలా బాగుంది.
ఇంకా టిఫిన్ చేసిన తర్వాత రాముని కాసేపు పిల్లల్ని చూసుకోమని చెప్పాను. ఎందుకంటే ఈ ఫ్యాబ్రిక్ తీసుకొని చాలా డేస్ అయిపోయింది, అచ్చుతల్లి కోసమని తీసుకున్నాను. రోజు స్టిచ్ చేయాలి అనుకుంటున్నాను కానీ అసలు కుదరట్లేదు, పిల్లలతోనే డే మొత్తం సరిపోతుంది. ఈరోజు సండే కాబట్టి ఒక వన్ అవర్ అలా పిల్లల్ని చూసుకో, ఈ వన్ అవర్లో కటింగ్ చేసేసుకొని ఇంకా స్టిచ్చింగ్ కూడా చేస్తానని చెప్పాను. ఇంకా రాము కూడా సరే అన్నారు. ఇంకా ఇక్కడైతే ఇంకా కటింగ్ అయితే చేసేసాను, స్టిచ్చింగ్ చేస్తున్నాను. ఫస్ట్ టైం కొంచెం కొత్తగా ట్రై చేస్తున్నాను. అంటే ఈ మోడల్ ఇప్పటి వరకు అచ్చుతల్లికి నేను స్టిచ్ చేయలేదు, ఫస్ట్ టైం స్టిచ్ చేస్తున్నాను. ఎలా వస్తుందో తెలీదు. ఫైనల్ అవుట్పుట్ అయితే ఇలా వచ్చింది. నిజంగా చాలా బాగుంది. నేను ఎలా అయితే అనుకున్నానో అలాగే వచ్చింది. పర్ఫెక్ట్గా ఫిట్ అయింది. అంటే లూజ్ ఉండడం అలా ఏం లేదు, కరెక్ట్గా బాగుంది. మీకు ఎలా అనిపించిందో కూడా నాకు కామెంట్ చేయండి. అలాగే నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి. ఇంకా స్టిచ్చింగ్ అయిపోయిన తర్వాత ఇంకా వెంటనే వంట కూడా చేసేసాను ఆఫ్టర్నూన్కి. అదంతా నేనేం షూట్ చేయలేదు.
హాయ్ హలో, అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఇప్పుడు టైం వచ్చేసి సెవెన్ థర్టీ అవుతుంది. ఈ టైంలో అందరం బయటకు వెళ్తున్నాము. అంటే రాము, నేను, పిల్లలం అందరము వెళ్తున్నాము. అది ఎక్కడికి అంటే హొస్కోటి బిర్యానీ తినాలని చెప్పి వెళ్తున్నాం అనమాట. సడన్గా అనుకున్నాం, ముందేం ప్లాన్ చేసుకోలేదు. అది కూడా ఎందుకంటే కొంచెం నేను డల్గా ఉన్నాను, నా ఫేస్ చూస్తేనే మీకు తెలుస్తూ ఉంటుంది. అందుకోసమని రాము ఇంకా నన్ను ఫోర్స్ చేసి బయటకు తీసుకెళ్తున్నాడు అనమాట. బయటకు వెళ్తే కొంచెం మూడ్ చేంజ్ అవుతుంది అన్నట్టు, అందుకు ఇప్పుడు వెళ్తున్నాం. అసలు నాకు వెళ్ళడం ఇష్టం లేదు, రాము ఫోర్స్ చేయడం వల్ల వెళ్తున్నాను అనమాట. అంటే సో ఆల్రెడీ వాళ్ళు రెడీ అయిపోయారు, హార్న్ కూడా వినిపిస్తుంది కదా. జస్ట్ ఒక టెన్ మినిట్స్ అయింది అంతే ప్లాన్ చేసుకొని. అస్సలు నేను ఏమీ రెడీ అవ్వలేదు, ఎలా ఉన్నానో అలాగే వెళ్ళిపోతున్నాను అనమాట. రాము అసలు హొస్కోటి బిర్యానీ కాకపోయినా అట్లీస్ట్ కార్లో అలా వెళ్ళేసి వద్దాం దా, కొంచెం నీకు కూడా చేంజ్ అయినట్టు ఉంటుంది అన్నారనమాట. ఎప్పుడు ఇంట్లోనే ఉంటావు కదా, వెళ్ళేసి వద్దాం అన్నారనమాట. అందుకే ఇంకా వెళ్తున్నాము. కుదిరితే అక్కడ తింటాము, లేకపోతే ఇంటికి పార్సల్ తీసుకొని వస్తాము. ఎందుకంటే పిల్లలు ఉన్నారు కాబట్టి అంత కన్వీనియంట్గా ఉండదు. నాకు తెలిసి ఇంటికే తీసుకోవాలి, ఇంటికి తీసుకొని రావాలని అనుకుంటున్నాను నేనైతే. ఇప్పుడైతే ఇంకా లైట్స్ అన్నీ ఆఫ్ చేసి ఇంకా బయలుదేరాలి. హార్న్ ఇస్తున్నారనమాట. మార్నింగ్ నుంచి వర్షం పడుతూనే ఉంది, అసలు వర్షం తగ్గట్లా. అచ్చు నానా పయోద్, what you want?
What you want?
Biryani.
Biryani.
Which biryani? Chicken biryani or mutton biryani?
Which biryani? Chicken biryani or mutton biryani?
చూడు.
ఏం కావాలి నీకు?
ఏం కావాలి నీకు?
బిద్దిది.
ఏం కావాలి?
బిద్దిది.
బిర్యానీ కావాలా? చికెన్ బిర్యానా?
బిద్ది బిర్యానీ కాదనా?
<laughs>
అమ్మమ్మ.
చెప్పు చిట్టోడు.
I want mutton biryani.
You
అమ్మాయి chicken.
I am chicken.
I want chicken నాన్న.
I want chicken biryani.
Chicken.
I want నాన్న, వాంట్ అనాల. I want
I want
I want chicken.
biryani.
biryani.
Chicken కావాలా?
సరే, ఓకే, ఉత్త చికెనా?
Okay
ఓకే.
okay fine.
మా ఇంటి నుంచి హొస్కోట్ బిర్యానీ జస్ట్ ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్లో వెళ్ళిపోవచ్చు, కొంచెం దగ్గరే మాకు. ఇంకా స్టార్ట్ అయ్యాము. ట్రాఫిక్ కూడా పెద్దగా ఏం లేదు, అంటే సండే కాబట్టి అది కూడా నైట్ అయింది కదా, అందుకు కొంచెం ట్రాఫిక్ కూడా తక్కువ ఉంది. వెళ్ళేటప్పుడు చాలా విషయాల గురించి మాట్లాడుకుంటూ వెళ్ళాం మేము. అంటే పిల్లల గురించి కానీ, ఫ్యూచర్ ప్లానింగ్స్ గురించి కానీ, అలాగే యూట్యూబ్ ఛానల్ గురించి కానీ, అన్నిటి విషయాల గురించి మాట్లాడుకుంటూ వెళ్ళాము. మంచి క్వాలిటీ టైం స్పెండ్ చేసినట్టు అనిపించింది నాకైతే. ఎందుకంటే మాకు ఇంట్లో కనీసం ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ కూర్చొని మాట్లాడడానికి కూడా ఉండదు. రాముకు ఆఫీస్ వర్క్ ఉంటుంది. వీకెండ్స్లోనే మాకు ఏమున్నా టైం స్పెండ్ చేయడానికి కుదురుతుంది. నైట్ ఆఫీస్ వర్క్ కంప్లీట్ అయి పడుకునేసరికి రాముకు at least eleven thirty twelve thirty కూడా అవుతుంది. అంతవరకు వర్క్ చేస్తూనే ఉంటారు. దానివల్ల అసలు మాకు కూర్చొని ఏదన్నా ఫ్యూచర్ గురించి మాట్లాడుకోవడానికి కానీ, లేకపోతే ఏదన్నా దేని గురించి అయినా మాట్లాడుకోవడానికి అంత టైం ఉండదు. సో దానివల్ల రాముతో నాకు ఈరోజు మంచిగా టైం స్పెండ్ చేసినట్టు అనిపించింది. నేను అక్కడికి వెళ్ళేసరికి నా మూడ్ మొత్తం కంప్లీట్గా చేంజ్ అయింది. చాలా మంచిగా సరదాగా మాట్లాడుకుంటూ వెళ్ళాము. మార్నింగ్ నుంచి ఈరోజు పిల్లల్ని నేనే ఎక్కువ చూసుకున్నాను. దానివల్ల ఈవినింగ్కి అయ్యేసరికి ఎక్కువ స్ట్రెస్ తీసుకున్నాను. పిల్లల వల్లనే నేను ఎక్కువ డల్గా ఉన్నాను, అంతే తప్పించి ఇంకేం లేదు. అండ్ ఇక్కడైతే వచ్చేసాము. మేము స్టార్ట్ అయ్యేటప్పుడు ఏమనుకున్నామంటే ఈరోజు వీకెండ్ కాబట్టి, అంటే సండే కాబట్టి ఎక్కువ రష్ ఉంటుందేమో, పిల్లలతో అక్కడ కూర్చొని తినడానికి కుదరదు, ఇంటికి పార్సల్ చేయించుకొని వెళ్దాం అన్నట్టు అనుకున్నాము. బట్ ఇక్కడికి వచ్చిన తర్వాత చూస్తే పెద్దగా ఏం లేదు, ఖాళీగా ఉంది. ఇంక అందుకే ఇక్కడే తినేద్దామని డిసైడ్ అయ్యాము. రాము అయితే తీసుకొని వచ్చారు. నేను చికెన్ బిర్యానీ తీసుకున్నాను, రాము వచ్చేసి మటన్ బిర్యానీ తీసుకున్నారు. నాకైతే హొస్కోట్ బిర్యానీ నచ్చింది. నేను స్పెసిఫిక్గా బయట తినే అంత పర్సన్ కాదు, అండ్ బయట ఫుడ్ అంత నచ్చదు నాకు. చాలా తక్కువ నేను బయట ఫుడ్ తినడం కూడా. బట్ ఇది నాకు నచ్చింది, అంటే టేస్ట్ బాగుంది. పిల్లలు కూడా తినచ్చు, పెద్దగా స్పైసీ ఏం లేదు. అందుకే మేము సపరేట్గా పిల్లల కోసమని ఏమీ ఆర్డర్ పెట్టలేదు, బిర్యానీనే తింటున్నారు వాళ్ళు కూడా. అండ్ ఇక్కడ అచ్చుతల్లిని చూస్తున్నారు కదా, ఫస్ట్ నేను తినిపిస్తుంటే వద్దని చెప్పి వాళ్ళ నాన్న దగ్గరికి వెళ్ళి కూర్చుంది. వాళ్ళ నాన్న తినిపిస్తుంటే వాళ్ళ నాన్నని కూడా వద్దని చెప్తుంది, తనే తింటుందంట. ఫస్ట్ టైం ఇలా ట్రై చేస్తుంది తనే తినడానికి. That's it today vlog. I hope మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే షేర్ చేయండి, అలాగే ఒక చిన్న లైక్ చేయండి. ఈ వీడియో ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.